రాష్ట్రంలో జరుగుతున్న సోషల్ మీడియాలో ప్రచారంను YCP వాళ్ళు చేసే వాటిని జనసేన పార్టీ వాళ్ళు గమనించాలని గన్నవరం ఎమ్మెల్యే సత్యనారాయణ అన్నారు. గతంలో డాక్టర్ బిఆర్ విదేశీ విద్యను జగన్ మార్చి కుట్రలు చేశారు. తప్పుడు ప్రచారం జరుగుతుందని కొన్ని ఫ్లెక్సీలతో ప్రచారం చేస్తున్నారు. దీని వెనుక కుట్రలు ఉన్నాయి. జనసేన పార్టీ ఆదర్శ భావాలతో పెద్దల అభ్యున్నతికి కృషి చేసిన ఘనత జనసేన పార్టీ అని, జనసేన పార్టీ ఖచ్చితంగా న్యాయంగా అందరికీ అంబేద్కర్ రాజ్యాంగంలో పేర్కొన్న వాటిని అమలు చేసే దానిలో పవన్ కళ్యాణ్ ముందున్నారన్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేక ఆదరణతో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఉందని అన్నారు. ఎవరు ఎన్ని కుట్రలు పనినా అవి పనిచేయవని వారు తెలిపారు.
గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో జనసేన పార్టీ మీద ఒక వ్యూహాత్మకంగా ప్రణాళికాబద్ధంగా జరుగుతున్నటువంటి కుట్రల్ని మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత సాధారణ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన 5 ఏళ్ల పరిపాలన చేసినటువంటి దుర్మార్గమైన నియంతృత్వ పోకడలకి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా చేదరించుకొని తిప్పికొట్టి కేవలం 11 సీట్లకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి చూసాం. సాధారణంగా రాజకీయ వ్యవస్థలో ఉన్న ఏ రాజకీయ పార్టీకైనా ఇంత ఘోర పరాజయం తర్వాత, ఇంత దారుణంగా ఓటమి పాలైన తర్వాత సాధారణంగా ఒకసారి విశ్లేషించుకుంటారు. దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు, ఎందుకు ప్రజలు మనల్ని ఈ విధంగా ఇంత తీవ్రంగా వ్యతిరేకించారు, ఎందుకు ఇంత చేదరించుకున్నారని చెప్పి ఏ పార్టీ అయినా విశ్లేషించుకుంటే తదనుగుణంగా మార్పులు చేసుకుంటాయి. ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించడం పద్ధతి కాదు. ప్రజల మెప్పు పొందండి, ప్రజల సమస్యలు ఉంటే వాటి మీద పోరాటం చేయండి, తద్వారా ప్రజల నుంచి మద్దతు కూడబెట్టాలి తప్పిస్తే ఈ విధంగా ఎక్కడ చిన్న సంఘటన జరుగుతుందా ఆ సంఘటనని ఒక కులచిచ్చుగా దాన్ని డెవలప్ చేసి తద్వారా దాని నుంచి రాజకీయ లబ్ధి పొందేటువంటి కార్యక్రమం అనేది మంచిది కాదు. అది ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తుకి మంచిది కాదు. ప్రజలు ఏ సామాజిక వర్గమైనా, ప్రతి సామాజిక వర్గంలో అత్యధికులు మంచి వాళ్ళు ఉంటారు, ఎక్కడో ఒకరో ఇద్దరు చెడ్డ వాళ్ళు ఉండుండొచ్చు. వాళ్ళు చేసిన తప్పులు ఆ సామాజిక వర్గం మొత్తానికి అంటగట్టొద్దు. ప్రజలు సామరస్యంగా జీవించే ఒక వాతావరణం సృష్టిద్దాం. బాధ్యత గల రాజకీయ పార్టీగా మెలగ.
సో కాల్డ్ పేటిఎం ఆర్టిస్టులకు వాళ్ళ ద్వారా, వాళ్ళ పేటిఎం ద్వారా రన్ అవుతున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి కొన్ని ఛానల్స్ కి వీరందరికీ మేము ఈ సందర్భంగా ఒకటే చెప్పదలిచాం. YCP పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో కొన్ని వందల మంది మీద, దళితుల మీద దాడులు జరిగినప్పుడు, అత్యాచారాలు జరిగినప్పుడు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? మరి ముఖ్యంగా రాజధాని అమరావతి నియోజకవర్గం ఒక రిజర్వ్డ్, ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో ఉన్నప్పుడు 2019 ఎలక్షన్ కి ముందు నేను అమరావతి రాజధానికి కట్టుబడి ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక 3 రాజధానులని, దళిత రాజధాని తాడికొండ నియోజకవర్గంలో అమరావతి ఉండంగా.
జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఒక కుట్రపూరిత విధానం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో అధికారంలో ఉండగా తాను చేసినటువంటి తప్పిదాలని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు దళితుల్ని ఈ పార్టీ నుండి దూరం చేసే క్రమంలో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రని సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తా. ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా గుర్తించవలసినటువంటి విషయం ఏంటంటే, ఆనాడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఉండగా దళితులందరూ అవమానపడే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరుని విదేశీ విద్యా విధానానికి ఉన్నటువంటి పేరుని తీసేసి జగన్మోహన్ రెడ్డి తన పేరుని పెట్టుకున్నాడు. అంతకంటే మనకు అవమానం ఏదీ లేదు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం ఒక దేవుడిగా పూజిస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి దశ దిశ.